నజీర్కి అంతకన్నా ఆప్షన్ లేదు. ఇప్పటికే ఒళ్ళు హూనమయ్యేలా కొట్టాడు SHIVA. అతను ఇంకొక దెబ్బ కొట్టినా తను చస్తాడు. అందుకే నజీర్ SHIVA కాళ్లపై పడ్డాడు. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇష్యూ నుంచి బయటపడితే చాలు, తర్వాత శివపై ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాడు నజీర్. అవును నజీర్, ఇంతకీ ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమని పిలవాలి? ఇందాక ఫోన్లో ఏదో చెప్పారు కదా అని వెటకారంగా అన్నాడు SHIVA. తన నుదిటిన చేరిన చెమటని అతి కష్టం మీద తుడుచుకుంటూ, నేను తప్పు చేశాను SHIVA సార్, నన్ను క్షమించండి. నేను చాలా తప్పుగా మాట్లాడాను. ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి అని మళ్లీ SHIVA కాళ్ల మీద పడ్డాడు నజీర్. అతనికి SHIVA తనని ప్రాణాలతో వదిలేస్తే చాలు, తర్వాత సంగతి తర్వాత అని అనుకుంటున్నాడు. SHIVA ఏం మాట్లాడకుండా కూల్గా నవ్వాడు. నజీర్ వంటి వాళ్ళు ఫోన్లో మాత్రమే గర్వంగా పొగరుగా మాట్లాడతారు. నిజంగా ఇబ్బంది ఎదురైనప్పుడు మాత్రం పిరికి వాళ్లలాగా కాళ్ల కింద చెప్పుల్లాగా మారిపోతారు. SHIVA నుంచి స్పందన లేకపోయేసరికి నజీర్లో ఇంకా భయం పెరుగుతుంది. సార్ ప్లీజ్, నిజంగా నేను తప్పుగా మాట్లాడాను. మా ఇంటి స్త్రీనే మీ బెడ్పై ఉంది. నేను మిమ్మల్ని అన్న మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను. నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి అని SHIVA కాళ్లపై తన తలని ఉంచాడు. నువ్వు చాలా పిచ్చోడివి నజీర్. నీ క్యారెక్టర్ని బట్టి మీ ఇంటి స్త్రీ శివసార్కి నచ్చదు అని నజీర్ దగ్గరకు వెళ్ళి తన కోపమంతా పోయే వరకు అతన్ని బాగా కొట్టాడు నందన్. ఇంతకు ముందంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకునేవాడు. కాని ఇప్పుడు అతని వల్ల కావట్లేదు. తన తల్లి మేధా ఫ్యామిలీ చేతిలో లేకుంటే ఇక్కడికిక్కడే నజీర్ని చంపేసేవాడు. అతన్ని కొట్టి కొట్టి నందన్ బూట్లు చిరిగిపోయాయి. నందన్ కొట్టే దెబ్బలకి నజీర్ తన చేతులతో తన తలకి అడ్డుగా పెట్టుకున్నాడు. నొప్పికి తట్టుకోలేక తన తలను పట్టుకుని గట్టిగా ఏడ్చాడు నజీర్. నువ్వు మా అమ్మని కిడ్నాప్ చేసి ఎక్కడికి తీసుకుని వెళ్ళి దాచిపెట్టావు? హా, మర్యాదగా చెప్పు అని కోపంగా అన్న నందన్ ఇంతకుముందు తన తలపై గురిపెట్టిన తుపాకీ తీసి నజీర్ నోట్లో పెట్టాడు. నజీర్ భయంతో చచ్చిపోయేలా ఉన్నాడు. చెప్తావా చెప్పవా అని కోపంగా అరిచాడు నందన్. నేను చెప్తాను, నేను చెప్తాను అని అతి కష్టం మీద పలుకుతున్నాడు నజీర్. నందన్ అతని నోటిలోని గన్ తీసి అతని ముక్కు దగ్గర పెట్టాడు.
నేను Medha family and king family కింద పనిచేస్తున్నాను. నిజంగా మీ అమ్మని ఎవరు కిడ్నాప్ చేశారో, ఆమె ఎక్కడుందో నాకు తెలియదు. దయచేసి నా నుంచి తుపాకీ దూరంగా ఉంచండి. నేను చస్తానేమోనని భయంగా ఉంది అని వణుకుతూ చెప్పాడు నజీర్. మీకు దమ్ముంటే నన్ను టార్గెట్ చేసి ఏమైనా చేయాలి, కానీ అదొదిలేసి నా తల్లిని కిడ్నాప్ చేస్తారా బాస్టర్డ్? మీరు ఆడంగి వెదవలు. మేధా ఫ్యామిలీకి చెందిన బాస్టర్డ్స్ అందరూ చచ్చిపోవాలి అని కోపంతో అరిచాడు నందన్. అతనికి తన తల్లి ఎక్కడుందో అని పిచ్చెక్కుతుంది. వెంటనే నజీర్ని చంపేయాలన్నంత కోపమొస్తుంది. కాని తన తల్లి గురించి తెలియాలి కనుక నజీర్ని ఏం చేయటం లేదు. కాసేపటికి తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని ఏ భావన లేకుండా అక్కడే కుర్చీలో కూర్చున్న శివ వైపు చూసి, సార్ నెక్స్ట్ ఏం చేద్దాం అన్నాడు నందన్. శివ సిగరెట్ వెలిగించి స్మోక్ చేస్తూ, మనం ఇప్పుడే ఆ కింగ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కిడ్నాప్ చేసిన మీ అమ్మని తీసుకొనొద్దాం పద అని అన్నాడు శివ. ఆ మాటతో నందన్ ఆశ్చర్యపోయాడు. ఏంటి శివ సార్, ఇప్పుడు మనం కింగ్ దగ్గరికి వెళ్ళి మా అమ్మని తెచ్చుకుందామా అని ఆనందపడిపోయాడు. అంతలోనే అతనికి అయోమయంగా అనిపించింది. కింగ్ అసలు పేరు స్టీఫెన్ కింగ్. అతనిని కలవడం, అతనితో మాట్లాడటం అంత తేలికైన విషయం కాదు. అతను తన తల్లిని విడిచిపెడతాడో లేదో కూడా డౌటే. నేను చాలా సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ వరల్డ్లో ఉంటున్నాను కాబట్టి నాకు ఆ కింగ్ గురించి పూర్తిగా తెలుసు. అతను చాలా పవర్ఫుల్ పర్సన్. నిజానికి అతని స్టేట్లోనే సెకండ్ గ్రేడ్ రిచ్ పర్సన్. వాళ్ళ ఇంట్లో ఒకరు డ్రగ్స్ ముఠాలలో డాన్గా చలామణి అవుతుంటే మరొకళ్ళు వ్యాపార రంగంలో దూసుకుపోతున్నారు. ఉత్తర భారతదేశంలో వాళ్ళ ఇంటి పేరుతో ఓ సిటీయే ఉంది. ఇతను సన్ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకుని తనకంటే పై స్థాయిలో ఉన్న రాయ్ ఫ్యామిలీని, లాల్ ఫ్యామిలీని ఎదిరించే ధైర్యం చేస్తున్నాడు. అలా అని ఇక్కడ శివబలం కూడా తక్కువది కాదు. కానీ ఎలా అయినా కింగ్ని కలవడం కాస్త ప్రమాదమే అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఆఫీస్లోకి కొందరు వ్యక్తులు ఎంటర్ అయ్యారు. అందులో బాగా బలంగా దృఢమైన ముఖంతో ఓ వ్యక్తి వైట్ డ్రెస్లో ఉంటే అతని వెనకాల ఉన్న వాళ్ళందరూ బ్లాక్ డ్రెస్లలో ఉన్నారు. అతను శివ దగ్గరకొచ్చి గంభీరమైన ఫేస్తో, శివ సార్ పిలిచారంట అని చాలా రెస్పెక్టుతో అడిగాడు. శివ చిన్నగా నవ్వి, లూసిఫర్, ఈ నజీర్ అతని గ్యాంగ్ని తీసుకెళ్లి మంచి ట్రీట్ ఇవ్వండి. తర్వాత మనం కింగ్ని కలవడానికి వైజాగ్ వెళ్తున్నాం అని అన్నాడు.
Okay Shiva sir అని తన బాడీగార్డ్స్ని పిలిచి నజీర్ అతని బృందాన్ని అక్కడి నుంచి క్లియర్ చేశాడు. నందన్, ముందుగా మీ అమ్మగారిని రక్షించాక నేను ఈ నజీర్ గ్యాంగ్ని నీకే వదిలేస్తాను అని కూల్గా అన్నాడు Shiva. Okay Shiva sir, thank you so much అని అన్నాడు నందన్. లూసిఫర్ని గమనించిన నజీర్కి అతనెవరో వెంటనే అర్థమైంది. ఈ లూసిఫర్ ఇంతకుముందు ఆదిత్య దగ్గర వర్క్ చేసేవాడు కదా, ఇప్పుడు ఆదిత్యం చంపేసిన సురేందర్ దగ్గర వర్క్ చేస్తున్నాడు. కానీ అతను శివ దగ్గర ఎప్పుడు జాయిన్ అయ్యాడు? అంటే శివ సురేందర్తో సమానమైన వ్యక్తా అని అనుకోగానే నజీర్కి ఆశ్చర్యంతో కూడిన భయం కలిగింది. ఎందుకంటే సురేందర్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కింగ్ లాంటివాడు. ఆ ఆశ్చర్యంతోనే, నువ్వు లూసిఫర్ కదా, ఇప్పుడు నువ్వు సురేందర్ గౌడ్ దగ్గర వర్క్ చేయట్లేదా? శివ దగ్గర వర్క్ చేస్తున్నావా అని అతనిని అడిగాడు నజీర్. అప్పటికే లూసిఫర్ శివని సార్ అనటంతో అప్పటి వరకు శివపై ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న నజీర్ కోరిక గాల్లో కలిసిపోయింది. అదంతా నీకెందుకు గాని ఈరోజు ఇక్కడ జరిగిన విషయాలలో ఏ ఒక్కటైనా నువ్వు బయట పెడితే నువ్వు ఈ ప్రపంచంలో నుంచి మాయమైపోతావు. ఇప్పటికే శివసార్ నీ లైఫ్ని డిసైడ్ చేయడానికి నందన్కి అప్పచెప్పాడు. నువ్వు బ్రతికుండాలా చచ్చిపోవాలా అనే ఫైనల్ డెసిషన్ నందన్ చేతిలో ఉంది అని కూల్గా అన్నాడు లూసిఫర్. లేదు, నేను ఈ విషయం ఎవ్వరికి చెప్పను, ఎక్కడా మాట్లాడను, ఇప్పుడే ఇక్కడే మర్చిపోతాను. నందన్ సార్ ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి. ఈ విషయం నేను ఎప్పటికీ బయట స్ప్రెడ్ చేయను. ఇంకా నేను మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. కింగ్ సార్ ఎక్కడుంటాడు, ఎక్కడ తింటాడు, ఎక్కడ ఆడతాడు, ఏం ఇష్టపడతాడు, ఎప్పుడు ఏం చేస్తాడు, ఇలాంటి విషయాలన్నీ నాకు తెలుసు. నేను అవన్నీ మీకు చెప్తాను. ప్లీజ్ నన్ను వదిలేయండి అని వేడుకున్నాడు నజీర్. శివ తను కూర్చున్న చోట నుంచి లేచి నజీర్ని బలంగా తన్నాడు. నజీర్ వెంటనే స్పృహ కోల్పోయాడు. శివ బయటకొచ్చి ఒళ్ళు విరుచుకుంటుంటే కార్లోని మరొక షర్ట్ తీసి శివకిచ్చాడు లూసిఫర్. ఎందుకంటే అప్పటికి శివ షర్ట్ మొత్తం రక్తంతో నిండిపోయింది. షర్ట్ మార్చుకున్న శివ, ఇక మనం వెళ్ళి ఆ కింగ్ని వెతుకుదాం పదా అని కూల్గా అన్నాడు. ఎవరి స్టీఫెన్ కింగ్? ఇప్పటికే తన చుట్టూ ఉన్న శత్రువులతో పోరాడుతున్న శివకి స్టీఫెన్ నుంచి ఎలాంటి ఇష్యూస్ రాబోతున్నాయి? శత్రువుకి శత్రువు మిత్రుడవుతాడు అంటారు. మరి రాయ్ ఫ్యామిలీ, లాల్ ఫ్యామిలీ శివకి శత్రువులు. అలాంటప్పుడు కింగ్ మిత్రుడవుతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.